మార్నింగ్ నైన్ నైన్టీన్ ఏఎం నుంచి నాకు కంటిన్యూగా థ్రెడ్స్ కాల్ వస్తున్నాయి అదేవిధంగా దీంట్లో కొన్ని కాంటాక్ట్ నంబర్ ప్రైవేట్ నంబర్ కూడా వస్తున్నాయి ఇంకొక వాట్సాప్ కాల్ వచ్చింది మళ్ళా వాట్సాప్ లో వాయిస్ మెసేజ్ త్రెట్ కూడా అయినా చేస్తుంది ఫోన్ చేసి దీంట్లో పాలిస్తీని ఒక టెర్రరిస్ట్ ఒక ఫోటో కనబడుతుంది దానిపైన నంబర్ కూడా ఉంది ఇది చేస్తాం అది చేస్తాం ధర్మం పట్ల నువ్వు అసలు పని చేయకూడదు నువ్వు బంద్ చేసుకో కన్వర్ట్ అయిపో నువ్వు లేకపోతే నీకు నీ ఫ్యామిలీకి సంపిస్తాం ఆ విధంగా ప్రతి ఫోన్ నుంచి అదే థ్రెడ్స్ కాల్స్ బెదిరింపు కాల్స్ అదే మాటలు మాట్లాడుతున్నారు నేనేం చేసినా అంటే నీ ఎన్ని నెంబర్ ఉన్నాయిరా అని నేను అడిగిండు నేను చెప్పినానాక ఇంకొక నంబర్ కూడా ఉంది రాబోయ్ అని చెప్పినా గూగుల్లో సెర్చ్ చేసి తెలంగాణ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు నంబర్ ఏనా ఇచ్చేసిన నంబర్ ఎందుకు ఇచ్చిన అంటే అప్పుడు మన ఎక్స్ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఉండే అప్పుడు కూడా చాలా వరకు కంప్లైంట్స్ నేను ఇచ్చిన ఒక్క వ్యక్తికి అరెస్ట్ చేయలేదు ఎంక్వైరీ కూడా చేయలేదు అసలు ఒక ఎమ్మెల్యేకి థ్రెడ్స్ కాల్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి ఇప్పుడు ఏంటంటే కనీసం రేవంత్ రెడ్డి గారైతే నేను నంబర్ ఇచ్చిన రేవంత్ రెడ్డి గారికి ఒకవేళ ఫోన్ చేసి థ్రెడ్ చేస్తే అప్పుడైనా ఒక మంచిగా ఎంక్వైరీ జరుగుతుంది అప్పుడైనా ఈయన అసలు ఏ కంట్రీ వాడు ఉన్నాడు ఈయనకి సంబంధించి ఈయన చెప్తుండు భారతదేశంలో మా మొత్తం స్లీపర్ సెల్స్ ఉన్నారు అది ఉంది ఇది ఉంది నీ తెలంగాణలోని హైదరాబాద్లో చాలా వరకు మా వ్యక్తులు ఉన్నారు ఎప్పుడైనా ఏదైనా చేయవచ్చు అని కూడా ఆయన చెప్తుండ్రు అప్పుడైనా రేవంత్ రెడ్డి గారికి ఈయన మెసేజ్ కానీ ఫోన్ చేస్తే అప్పుడైనా ఒక్క ఎంక్వైరీ జరుగుతుందని రేవంత్ రెడ్డి గారు కూడా నంబర్ ఇచ్చేసిన జస్ట్ ఎంక్వైరీ గురించి అంటే ఒక ముఖ్యమంత్రి అంటే ఒక ఎమ్మెల్యేకి థ్రెడ్స్ కాల్ వస్తే పట్టించుకుంటలే కదా పోలీసు వాళ్ళు ఒక ముఖ్యమంత్రికి థ్రెడ్ కాల్ వస్తే ఏదైనా పట్టించుకుంటు పట్టించుకుంటారు ఎంక్వైరీ చేస్తారని ఆ ఉద్దేశంతోనే మా ముఖ్యమంత్రి గారు కూడా నంబరు ఎనకీసినా చూసాం ముందు ఏమైతుంది ఈ కంటిన్యూ థ్రెడ్స్ కాల్ అయితే కంటిన్యూగా అవుతుంది అసలు ఈ థ్రెడ్స్ కాల్ ఎప్పుడు బంద్ అవుతుంది మాకే తెలియదు